నిన్న ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్ ప్రజల బడ్జెట్ అని మనం స్పష్టంగా తెలియజేసుకోవచ్చు. 12 లక్షల వరకు ఆదాయం ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా, ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలు, మధ్యతరగతి వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఊరట కల్పించేలా నో ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ తీసుకొని రావడం అనేది ఒక చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. అటువంటి నిర్ణయం, సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి ప్రధానమంత్రి గారికి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు దేశ ప్రజల తరపున తెలియజేసుకుంటున్నాను. ఎన్నో సంవత్సరాల నుంచి మధ్యతరగతి వర్గం వారికి ఉన్నటువంటి కోరికని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఈరోజు నెరవేర్చింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి గతంలో కూడా చెప్పాం, 7 నెలల్లో డబుల్ ఇంజిన్ సర్కారు తాలూకా కార్యక్రమాల వల్ల విశాఖ స్టీల్ ప్లాంట్కి సుమారు 10,500 కోట్లు, రైల్వే జోన్కి శంకుస్థాపన, అలాగే పోలవరం ప్రాజెక్టుకి 12,300 కోట్లు, అలాగే అమరావతి ప్రాజెక్టుకి సుమారు 31,000 కోట్లు, అలాగే 2 నోడ్లు ఓర్వకల్లు, కొప్పర్తి నోడ్లు, క్రిస్ నోడు, ఇలా చాలా కార్యక్రమాలకి కేంద్ర ప్రభుత్వం మనకి సహకరిస్తూ నిధులు కూడా మంజూరు చేయడం జరిగింది. నిన్న జరిగినటువంటి బడ్జెట్లో కొత్త స్కీమ్స్ను కూడా కొన్ని పెట్టారు. జల్ జీవన్ మిషన్ గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాల వల్ల ఎక్కడా సరైనటువంటి పైప్ లైన్ కానీ స్కీమ్ కానీ చేయలేకపోయాం. chandrababu naidu గారు వచ్చిన తర్వాత రివ్యూ చేశారు. సుమారు 15,000 కోట్ల రూపాయలు కేంద్రం ఇచ్చిన తర్వాత కూడా ఒక ప్రోగ్రాం చేసుకోలేకపోయామని మళ్ళీ కేంద్రం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ప్రెషర్ పెట్టారు. ఏమని, ఎక్స్టెన్షన్ చేయండి, 2025కే కాదు మరొక 3 years extension చేయండి అని అన్నారు. నిన్న బడ్జెట్లో చూసాం, కేంద్ర మంత్రి గారు చెప్పారు, ఆర్థిక మంత్రి గారు 3 years కూడా ఎక్స్టెన్షన్ చేశామని. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా మంచి కార్యక్రమంగా నేను భావిస్తున్నాను. అలాగే ఎన్నో స్కీమ్స్ రైతులకి సంబంధించి కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించి, ముఖ్యంగా యువత ఎవరైతే ఆంటర్ప్రినర్స్గా తయారవుతున్నారో వాళ్ళందరికీ సంబంధించి స్టార్టప్ నిధులు పెట్టడం, వాళ్ళకి మంచి మ్యానుఫ్యాక్చరింగ్ వైపు అడుగులు వేయడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం అందించడం, ఇలాంటి ఎన్నో విషయాల్లో కొత్త స్కీమ్స్ను కూడా లాంచ్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మా సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీలో ఒక 120 కొత్త డెస్టినేషన్ని మరి ప్రకటిస్తూ ఉడాన్ స్కీమ్ ఏదైతే ఒక విప్లవాత్మకమైనటువంటి స్కీమ్ ఉందో ఈ సివిల్ ఏవియేషన్లో, దాన్ని మరొక 10 సంవత్సరాలు కూడా ఎక్స్టెండ్ చేశారు. సుమారు 10% పైన గ్రోత్ రేట్తో సివిల్ ఏవియేషన్ లాస్ట్ 10 yearsలో చాలా చక్కగా అభివృద్ధి చెందింది. ఇంకో 10 సంవత్సరాలకి భవిష్యత్తు కూడా మంచి పునాది వేస్తూ ప్రధానమంత్రి గారు కూడా మేము పెట్టినటువంటి రిక్వెస్ట్ని అంగీకరిస్తూ ఉడాన్ స్కీమ్ని కూడా ఎక్స్టెండ్ చేశారు. దాని తాలూకా లబ్ధి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అలాగే దేశం కూడా అందరికీ కూడా లభిస్తుందని మేము ఆశిస్తున్నాం. అలాగే భవిష్యత్తులో కేంద్ర బడ్జెట్నే కాకుండా మిగిలినటువంటి సమస్యలు కూడా ఏవైతే విభజన చట్టం నుంచి కూడా కొన్ని సమస్యలు అలాగే వస్తూనే ఉన్నాయి, చాలా వరకు కూడా పరిష్కారం ఈరోజు అందించగలిగాం. మిగిలినటువంటి అంశాలు కూడా ఎప్పటికప్పుడు కేంద్ర మంత్రుల్ని కానీ, ఆర్థిక మంత్రి కానీ, ప్రధానమంత్రి గారిని కానీ వాళ్ళ దృష్టిలో పెట్టి వాళ్ళ తాలూకా సహకారం ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు ఉంది కాబట్టి బడ్జెట్తో పాటు మిగిలినటువంటి అంశాల్లో కూడా మనం అందరం కూడా ఖచ్చితంగా కేంద్ర సహకారం ఉంటుందని మళ్ళీ తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు నేను చెప్పినటువంటి అంశాలే 6-7 అంశాలు. గతంలో 5 సంవత్సరాలు వాళ్ళు కూడా ఇదే స్థాయిలో ఎంత మెజారిటీతోనే రాష్ట్ర ప్రభుత్వంలో కానీ కేంద్రానికి పార్లమెంట్ సభ్యులు పంపించడంలో కానీ ప్రజలు ఎక్కడా లోటు చేయలేదు. గతంలో ఈసారి ఎన్డీఏ ప్రభుత్వానికి ఏ రకంగా మెజారిటీ ఇచ్చి గెలిపించారో ఒక స్థాయిలో గతంలో కూడా ఆ ప్రభుత్వానికి ఇచ్చారు. అప్పుడు ఎందుకు చేయలేకపోయారు? పోలవరంకి ఎందుకు నిధులు తీసుకొని రాలేకపోయారు? అమరావతిని ఎందుకు శ్మశానంలో తయారు చేశారు? రైల్వే జోన్కి 52 ఎకరాలు అడిగితే అది కూడా 5 సంవత్సరాల్లో చూపించుకోలేకపోయిన వాళ్ళు ఈరోజు అన్ని 7 నెలల్లోనే పూర్తి చేసిన తర్వాత ఈరోజు విమర్శిస్తుంటే విడ్డూరంగా ఉంది. అసలు ఆలోచిస్తున్నారా లేకపోతే ఊరికే రాజకీయ విమర్శలకే అలా ఉండిపోతే ప్రజలు ఆల్రెడీ ఒక తీర్పిచ్చారు. కనీసం ఈ 11 కూడా ఇంకా మిగలవేమో, ఇలాంటి పరిస్థితి కానీ కొనసాగితే ప్రజల ఉన్న 11 కూడా మిగల్చరేమో అన్నటువంటి అనుమానం కలుగుతుంది. మా డిపార్ట్మెంట్కి ముఖ్యంగా ఉడాన్ స్కీమ్ చాలా పెద్ద స్కీమ్. అది ఉడాన్ స్కీమ్కి సంబంధించి కొత్త ఎయిర్పోర్ట్లు మనం నిర్మించుకోవచ్చు. ఎక్కడైతే ఎయిర్పోర్ట్ల ద్వారా కనెక్టివిటీ తక్కువగా ఉంటుందో అలాంటి దగ్గర వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ కూడా ఇచ్చి చిన్న ఎయిర్పోర్ట్ల నుంచి పెద్ద ఎయిర్పోర్ట్లకు కానీ వాటన్నిటికీ కూడా కనెక్టివిటీ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారం కూడా అందనుంది. అలాగే ఉడాన్ స్కీమ్లో కొన్ని సవరింపులు కూడా చేశాం. ముఖ్యంగా నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో అలాగే చిన్న చిన్న రాజ్యాల్లో అక్కడ పెట్టుబడి పెట్టాలన్నా ఫ్లైట్లు తిరగాలన్నా కాస్త కష్టసాధ్యమైన పని కాబట్టి అలాంటి దగ్గరలో కూడా ఉడాన్ స్కీమ్ని మేము వినియోగిస్తూ కొత్త హెలీప్యాడ్లు, ఎయిర్పోర్ట్లు అలాగే కనెక్టివిటీ ఇవన్నీ ఇంప్రూవ్ చేయడానికి ఉడాన్ స్కీమ్ని మేము వినియోగిస్తాం. అలాగే కేంద్ర బడ్జెట్లో నేను ప్రకటించారు ఎయిర్ కార్గో కూడా, అంటే ఎయిర్ మార్గంలో కార్గో కూడా పెంచాలనేది ఆర్థిక మంత్రి గారు కూడా సూచించారు. అది ఎంతో కాలం నుంచి మా ప్రయత్నం కూడా ఉంది. సివిల్ ఏవియేషన్ ద్వారా మనుషుల్ని మనం ట్రాన్స్పోర్ట్ చేసినట్టే కార్గోను కూడా మనం ఇంప్రూవ్ చేయాలని చాలా ఎక్కువ పొటెన్షియల్ మన భారతదేశంలో ఉంది. ఎయిర్పోర్ట్ అన్నింటినీ కూడా కార్గో ఆపరేషన్స్ అన్నీ స్ట్రీమ్లైన్ చేసుకొని భవిష్యత్తులో లోకల్ ప్రోడక్ట్స్ని గ్లోబల్ స్టేజ్కి తీసుకొని వెళ్ళడానికి ఎయిర్ కార్గో చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటుంది. డెవలప్ చెందినటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో అక్కడ చాలా చక్కగా ఎయిర్ కార్గో సర్వీసెస్ అన్నీ కూడా జరుగుతున్నాయి. ఆ స్థాయిలో భారతదేశంలో కూడా జరగాలనేది మా అందరి తాలూకు ఆలోచన. దాని వైపు కూడా కృషి చేస్తాం. శ్రీకాకుళంలో ఆల్మోస్ట్ ఒక ల్యాండ్ని మేము ఇన్స్పెక్ట్ చేసాం. అలాగే భవిష్యత్తులో అంటే అన్నీ ఒక పార్సల్ కింద మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక 3 ఎయిర్పోర్ట్లు ముందుగా తీసుకున్నాం. నెల్లూరు, కుప్పం, అలాగే శ్రీకాకుళం మూడిట్లోను కూడా కొన్ని సైట్స్ని మనం ఐడెంటిఫై చేసుకొని ఫీజిబిలిటీ రిపోర్ట్ వచ్చిన వెంటనే తదుపరి చర్యలకి మూవ్ అవుతాం. అలాగే ఢిల్లీలో మనకి ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఎన్డీఏ కూటమిలో భాగంగా chandrababu naidu గారు కూడా ఆహ్వానించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఎన్నికల క్యాంపెయిన్లో కూడా chandrababu naidu గారు దాన్ని అంగీకరిస్తూ ఈరోజు పార్టిసిపేట్ చేయడానికి కేంద్రం ఢిల్లీ రాజధానికి కూడా వెళ్తున్నారు. మరి అక్కడ చాలా మంది తెలుగు వాళ్ళు ఎన్నో సంవత్సరాలు పైబడి కేంద్ర ప్రభుత్వంలో కానీ లేకపోతే అక్కడ స్థానికంగా కానీ ఎన్నో ఇండస్ట్రీస్లో, ఫ్యాక్టరీస్లో కూడా అక్కడ పనిచేస్తూ ఎంతో మంది స్థిరపడి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మోటివేట్ చేసే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తున్నాం. కేంద్రం రాష్ట్రం రెండు దగ్గరలో కూడా ఒకే ప్రభుత్వం ఉంటే డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పడితే దాని ఫలితాలు ఏ రకంగా ఉంటాయో మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఢిల్లీ భారతదేశానికి రాజధాని లాంటిది. అటువంటి రాజధాని కూడా డెవలప్ అవ్వాలి. రాజధాని ప్రపంచం స్థాయిలో ఒక ఉన్నతమైనటువంటి ఒక నగరంగా తయారు చేయాలనేది ఎన్డీఏ ప్రభుత్వం తాలూకా ఆలోచన. కానీ కేంద్ర ప్రభుత్వం ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా గత 10 సంవత్సరాలుగా అక్కడ స్థానికంగా ప్రభుత్వం లేకపోవడం వల్ల, మరి వేరే వాళ్ళ చేతుల్లో ఉండడం వల్ల అనుకున్న స్థాయిలో అభివృద్ధి సాధించలేకపోతున్నాం. కాబట్టి ఢిల్లీ అనేటటువంటిది కేవలం ఒక కేంద్ర ప్రభుత్వానిదో నేషనల్ పార్టీస్ తాలూకా బాధ్యతే కాదు, అందరి తాలూకా బాధ్యత. ఎందుకంటే అన్ని ప్రాంతాల నుంచి కూడా వ్యక్తులు వెళ్ళి ఢిల్లీలో నివసిస్తున్నారు. కాబట్టి ఆ ఉద్దేశంతో chandrababu naidu గారు కూడా ఇది ఒక ఎలక్షన్ని ప్రత్యేకంగా తీసుకొని అక్కడ తెలుగు ప్రజల్ని మోటివేట్ చేస్తూ ఎన్డీఏని గెలిపించడానికి షాద్రా అనే కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాం. అలాగే తెలుగు సొసైటీ వాళ్ళందరూ ముఖ్యంగా మహిళలతో కూడా మరొక ప్రోగ్రాం పెట్టుకున్నాం. మరి వాళ్ళు కూడా ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. chandrababu naidu గారు అని అంటే తెలుగు ప్రజల అందరి తాలూకా లీడర్, ఆయన ఒక బ్రాండ్ ఉన్నటువంటి నాయకుడు దేశ స్థాయిలో. కాబట్టి ఢిల్లీలో కూడా ఎంతో ఆతృతగా ఆయన పార్టిసిపేట్ చేయాలని కోరారు. ఆయన కూడా అంగీకరించి ఈరోజు రావడం జరుగుతుంది. శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి వికలాంగులకి సంబంధించి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఈరోజు నిర్వహిస్తున్నాం. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వారి సమక్షంలో వాళ్ళ తాలూకా సిఎస్ఆర్ యాక్టివిటీ కింద సుమారు 50 లక్షల రూపాయలు దీనికి వెచ్చించి మరి హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి మోటార్ ట్రైసైకిల్స్ కానీ, ట్రైసైకిల్స్ కానీ, వీల్ చైర్స్, అలాగే డెఫ్ మెషిన్స్, వీటన్నిటికీ సంబంధించి ప్రత్యేకంగా ఒక ఐడెంటిఫికేషన్ క్యాంప్ పెట్టాం. మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ కూడా వెరిఫై చేయించి అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తగినటువంటి డివైజెస్ ఇవ్వడం, లేకపోతే వెహికల్స్ ఇవ్వడం, ఇన్స్ట్రుమెంట్స్ ఇవ్వడం, ఇవన్నిటిని కూడా ఒక ప్రత్యేకంగా మరి హ్యాండిక్యాప్ డిపార్ట్మెంట్ తరఫున ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. మరి దీనికి స్థానిక శాసనసభ్యులు అలాగే కలెక్టర్ గారు అందరూ కూడా కలిసికట్టుగా కార్యక్రమాన్ని మరి 3 డివిజన్స్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పలాస, టెక్కలి మరియు శ్రీకాకుళం ఈ 3 దగ్గరలో కూడా కేంద్రాలు పెట్టి మీరు చూస్తున్నారు. చాలామంది ఇంకా వెహికల్స్ కావాలని, బ్యాటరీ ట్రై సైకిల్స్ కావాలని ఇంకా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. గతంలో కూడా అలిమ్కో వారి తాలూకా సహకారంతో 2 సార్లు క్యాంప్స్ పెట్టి దానికి నా ఎంపీ నిధులు కూడా ఖర్చు పెట్టి మనం ట్రై సైకిల్స్ కూడా ఇచ్చాం. కానీ ఎప్పటికప్పుడు నేను విలేజెస్ వెళ్తున్నప్పుడు కానీ ఎక్కడికైనా ఎవరినైనా కలిసినప్పుడు ఇంకా డిమాండ్ వస్తుంది, ఇంకా రిక్వెస్ట్ ఉన్నాయన్న ఆలోచనతో ఈరోజు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి ఫండ్ ప్రత్యేకంగా తీసుకొని వచ్చి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. 100% శాచ్యురేషన్ మోడ్లో ఎవరికి ఏ అవసరాలు ఉన్నాయో వికలాంగులకు అన్నీ కూడా చేయాలనేది ఒక ప్రత్యేకమైన కార్యక్రమంగా శ్రీకాకుళం జిల్లాలో తీసుకొని వెళ్తున్నాం. దీనివల్ల 100% ఒక శాచురేషన్ మోడ్లో అవుతుందనే ఒక నమ్మకంతోనే అందరినీ కూడా ఐడెంటిఫై చేసి పర్సంటేజెస్లో పైకి కిందకు ఉన్నా సరే వాళ్ళందరికీ న్యాయం చేయాలనే లెక్క మీద ఈ క్యాంప్స్ను కూడా ఆర్గనైజ్ చేశాం. అలాగే గతంలో ఒక క్యాంప్ పెట్టినప్పుడు వికలాంగులందరూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు చెప్పుకోవడానికి కొన్ని సందర్భాల్లో ఇబ్బంది అవుతుంది. రెగ్యులర్ గ్రీవెన్స్ ప్రోగ్రామ్ను దాంట్లో మేము వెళ్ళినప్పుడు మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అందులో మా సమస్యలు పెట్టుకోవడానికంటే కలెక్టర్ గారి తాలూకా సహకారంతో స్వాభిమాన్ ప్రోగ్రాం పెట్టాం. ఎవ్రీ మంత్ ఒక ప్రత్యేక గ్రీవెన్స్ డే అనేది మన హ్యాండిక్యాప్డ్ కోసం పెట్టి వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా సరే, వ్యక్తిగతంగా కావచ్చు లేకపోతే ఇతరత్ర ఏ సమస్యలు ఉన్నా సరే ప్రత్యేకంగా హ్యాండిక్యాప్డ్ గురించి గ్రీవెన్స్ తీసుకొని వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి ఒక ప్రోగ్రామ్ చేసాం. చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఈ ప్రభుత్వం తాలూకా ఉద్దేశం హ్యాండిక్యాప్డ్ అందరినీ కూడా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాలి, వాళ్ళకు ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొని వచ్చి వాళ్ళ తాలూకా ఆశలు ఏవైతే ఉన్నాయో అది నిజం చేయడానికి ప్రభుత్వం తాలూకా సహకారం అందించాలి. ఇది ఒక కార్యక్రమంగా పెట్టుకొని ముందుకు వెళ్తున్నాం. ఆల్రెడీ 7 మంత్స్లో 2 సార్లు ఈ క్యాంప్స్ నిర్వహించి ప్రోగ్రామ్ చేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. భవిష్యత్తులో కూడా వీళ్ళకి ఏ అవసరాలు ఉన్నా సరే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం తాలూకా సహకారం తీసుకొని వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని అవసరాలు కూడా తీర్చడానికి మా తాలూకా సహాయ సహకారాలు అందిస్తాం. ఓకే.
సదరం లేకపోతే అసలు ఏం అవ్వదండి. సదరం లేని వాళ్ళు అసలు ఉన్నా కూడా వేస్ట్. సదరం ఉన్న వాళ్ళకి మాత్రమే, సదరం లేకుండా మేము ఇస్తాం. ఇది ఓన్లీ క్యాంపు, ఇది అలింకో వాళ్ళది, వీళ్ళ ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ తో క్యాంపు. సదరం రాదంటే మా ఆఫీస్కి మీరు ఫోన్ చేసినా మీరు వచ్చినా మేము చెప్తాం ఎలా అప్లై చేసుకోవాలో. మీరు అప్లై చేసుకుంటే మేము ఇస్తాం. సదరం కార్డు ఉన్న వాళ్ళే ఉండండి, సదరం లేని వాళ్ళకి అసలు ఇక్కడ పని అవ్వదండి. కంపల్సరీ సదరం కార్డు ఉండాలి. ఎఫ్ఐఎం బయటకు వెళ్ళింది. అంటే ఒకసారి చూడండి, ఈ రసీదు మీకు ఇచ్చేస్తే మీరు వెళ్ళిపోండి. మీకు రసీదు.